ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వేదవతిని ప్రేమ, నర్మదా ఇద్దరు కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి, మీ ఇద్దరిని కూతుర్లా చూసుకున్నాను, నాకింత కష్టాన్ని తీసుకొస్తారని నేను అనుకోలేదే అని అంటూ వాళ్ళిద్దరినీ తిడుతూ ఉంటే, మరొక పక్క శ్రీవల్లి వీళ్ళ మధ్య బాగా గొడవ జరుగుతుంది అని సంబరపడిపోతూ డాన్సులు వేస్తూ ఉంటుంది. ఇక అలాగా వేస్తూ వాళ్ళ దగ్గరికి వచ్చి, అత్తయ్యని ఇంకా ఎందుకు బాధ పెడుతున్నారు మీరు, అసలు మీకు బుద్ధుందా అంటూ వాళ్ళిద్దరినీ అక్కడి నుంచి బయటికి గెంటేస్తుంది. బాధపడకండి అత్తయ్య, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, మీరేమీ బాధపడకండి. ఇన్ని రోజులు వాళ్ళని మీరు కంటికి రెప్పలా చూసుకున్నందుకు మిమ్మల్ని ఇంత మోసం చేస్తారని అనుకోలేదత్తయ్య అని వేదవతి ముందు మంచిదానిలా నటించేస్తూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి మాటలకి నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. తర్వాత ప్రేమ ధీరజ్ బాధపడడం చూసి, రే ధీరజ్, నువ్వు అలా ఉండకురా, నిన్ను అలా చూడలేకపోతున్నాను, నీకు సారీ చెప్పాను కదా అని అంటూ ఉంటుంది ప్రేమ. సారీ చెప్తే చేసిన తప్పు సరిదిద్దిపోతుందా, జరిగిన అవమానం అంతా కూడా పోతుందా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. మా నాన్నకి ఈరోజు జరిగిన అవమానం ఎంత బాధనిచ్చిందో నాకు తెలుసు. ఆయన అలా బాధపడ్డం ఇప్పుడు నేను ఎప్పటికీ కూడా చూడలేదు. కేవలం కేవలం నీ వల్ల ఇదంతా జరిగింది అని అంటూ ధీరజ్ అయితే ప్రేమని తిడుతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ, ఇదంతా నీ గురించి చేశానని అర్థం చేసుకోవట్లేదు ఎందుకు? ఎవరూ కూడా నువ్వు నా గురించి కష్టపడుతున్నావు, అలాగే నీ గురించి నేను కూడా నీ బాధని చూడలేక నీకేదో ఒక విధంగా సహాయం చెయ్యాలని నేను నా మనసుకు నచ్చినట్టు నేను చేశాను అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. నిన్ను అడిగానా నేను సహాయం చేయమని నిన్ను నేను అడిగానా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. నువ్వు సహాయం చేయమని నన్ను అడగలేదు, కానీ భార్యగా నా బాధ్యత అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏంటి నీ మధ్య నువ్వు కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నావు? నేను వచ్చే వరకు భోజనం చేయకుండా ఎదురు చూడడం, అలాగే సైకిల్ మీద నన్ను డ్రాప్ చేయమని చెప్పడం, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడడం, సిగ్గుపడడం, నా గురించి నువ్వేదో పెద్ద తప్పించిపోవడం, ఏంటివన్నీ? అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? నువ్వు నేను కట్టిన తాళిని అడ్వాంటేజ్గా తీసుకొని నా మీద ప్రేమని పెంచుకుంటున్నట్టున్నావు. కానీ నీ మెడలో నేను కేవలం మా అమ్మ చెప్పిందనే తాళి కట్టాను తప్ప నీ మీద నాకు ఎటువంటి ఫీలింగ్స్ అయితే లేవు. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ రూమ్లో ఉన్న ఈ ఫ్యాను, ఈ టేబుల్, ఈ కుర్చీ, అలాగే ఇక్కడున్న ఫ్లవర్ వాస్ వస్తువులు ఎలాగైతే ఉన్నాయో ఈ రూమ్లో నువ్వు కూడా నాకు ఒక వస్తువులాగే కనిపిస్తున్నావు. ఎప్పటికీ కూడా భార్య అని నీ మీద నాకు ఎప్పుడూ కూడా ఫీలింగ్ అనేది కలగదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ధీరజ్ మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ. మరి నేనంటే ఒక వస్తువులా చూసేవాడివి, కేవలం నన్ను ఒక మనిషిగానే లెక్కేసిన వాడివి, భార్యగా ఒప్పుకోక ప్రేమ లేదని చెప్తున్న వాడివి, నా మీద ఎందుకు కేర్ తీసుకుంటున్నావో, నన్ను చదివించాలని నా డ్రీమ్ని నెరవేర్చాలని ఎందుకు అనుకుంటున్నావో అని ప్రేమ నిలదీస్తుంది ధీరజ్ని. అప్పుడే ఇక ధీరజ్ అంటూ ఉంటాడు, నీ మెడలో తాళి కట్టాను కదా, బాధ్యత అనేది ఒకటి ఏడ్చింది కదా, అందుకని చేశాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ధీరజ్ మాటలకి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. నేను ఎంత ప్రేమని పెంచుకున్నా ధీరజ్ నా మీద ప్రేమని పెంచుకోలేదు, నన్ను పరాయిదానిలాగే చూస్తున్నాడు అని అనుకుంటూ ప్రేమ అయితే బాధపడుతూ ఉంటుంది. తరువాత తిరుపతి బ్యాంకు నుంచి నగలు తీసుకువచ్చి భద్రావతి ఇంటికైతే వెళ్తాడు. వదినా, అన్నయ్య బయటికి రండి అని గట్టిగా అరుస్తాడు. ఎందుకు అలా గట్టిగా అరుస్తున్నావు అని అనగానే, ఇదిగోండి ప్రేమ నగలు వదినా తీసుకో వదినా అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఇక ప్రేమ తల్లి రేవతి అయితే అందరూ ఇంట్లో కలకలలాడుతూ ఉంటే నా కూతురు బోసు మెడుతూ ఉండాలా అని అంటూ ఉంటుంది రేవతి. వదిన నువ్వేమో నీ కూతురు అందరి ముందు కూడా కలకలలాడుతూ నగలు వేసుకొని సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకున్నావు, కానీ ఇవే నగల్ని ఆయుధాలుగా మార్చుకొని వీళ్ళు రామరాజు బావు మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నారు అని అంటూ ఉంటాడు తిరుపతి. ఇక ఆ మాట విని సేతుపతి అయితే ఇలా అంటూ ఉంటాడు, రేయ్ నగలు ఇవ్వడానికి వచ్చావు, నగలు ఇచ్చేసి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు సేతుపతి. నువ్వు ఉండమని చెప్పినా కూడా నేను ఇక్కడ ఉండలే అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. అప్పుడు ఇంకా నగలన్నీ కూడా ఒకసారి చూసుకోవదినా, లేకపోతే ఆ నగలు మిస్ అయ్యాయి ఇవి మిస్ అయ్యాయని మళ్ళీ ఏదో ఒక వంక పెట్టుకొని రామరాజు బావని ఈదులోకి వీడ్చి వీళ్ళు గొడవ పెట్టుకోవాలని చూస్తారు అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. రే ఏంట్రా వాడేదో పెద్ద సత్య హరిశ్చంద్రుడిలాగా వాడు ఏ తప్పు చెయ్యలేనట్టు చెప్తున్నావు, వాడు మన ఇంటి తిండి తింటూ మన ఇంట్లో ఉంటూ మన పిల్లని లేపుకుపోయి మాయ మాటలు చెప్పి మాయ చేసి మన ఇంటి పరువుని గంగలో కలిపాడ్రా. మన ఇంటి పిల్ల మెడలో తాళి కట్టి మన ఇంటిలో ఎప్పటికీ కూడా తీరని సమస్యని తీసుకువచ్చాడు, అందరూ బాధపడేలా చేశాడు. నాన్న ఎంత మనశ్శాంతి గురయ్యి తను ఆత్మహత్య చేసుకున్నాడో నువ్వు మర్చిపోయావా అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడు ఇక తిరుపతి అయితే అంటూ ఉంటాడు, సత్య హరిశ్చంద్రుడే మా బావ, నిజంగానే సత్య హరిశ్చంద్రుడు, ఒకరి జోలికి రాడు, మీరు ఎంత అవమానించినా ప్రతిసారి తలంచుకొని వెళ్ళిపోతున్నాడు తప్ప ఎప్పుడూ కూడా మీకు ఎదురు తిరిగి ఒక మాట చెప్పలేదు. తను చేసింది తప్పు అని ఒక కుటుంబానికి ఆడపిల్లని దూరం చేయడం ఎంత తప్పు అని తెలిసొచ్చిన తర్వాత ఎంతో బాధపడ్డాడు అని అంటూ ఉంటాడు తిరుపతి. ఏంట్రా ఏదో పెద్దవాడి గురించి బాగా తెలిసినోళ్ళ మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు సేతుపతి. రాముల వారి గురించి ఆంజనేయ స్వామి వారికి తెలియకుండా ఎలా ఉంటుందన్నయ్యా అని తిరుపతి అంటాడు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రామరాజు బావ వైపే తిరిగాను, తనతోనే ఉన్నాను. బావ ఏంటో, బావ మనస్తత్వం ఏంటో, తన వ్యక్తిత్వం ఏంటో నాకు తెలియదు అనుకున్నావా అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. ఈలోగా వల్లి అయితే అటు ఇటు తిరుగుతూ, బాబోయ్ ఇంకా తిరుపతి బాబాయ్ రాలేదేంటి, ఇప్పుడు ఆ నగల్ని చూసి ఆ నగలు నేను మార్చేశానని తెలిసిపోయి వాళ్ళు పెద్ద గొడవ చేస్తారేమో, బ్యాంకు నుంచి నగలు తీసుకొచ్చాక ప్రేమ నగల్ని నా నగల్ని మార్చేశాను, ఇప్పుడు ఆ నగల్ని చూసి అవి గిల్టు నగలని వాళ్ళు గుర్తుపట్టేసి ఇప్పుడు ఇంటికి వచ్చి గొడవ చేస్తే అప్పుడు నా బండారం మొత్తం కూడా బయటపడిపోతుంది అని వల్లి అయితే అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఇక వల్లి ఉండంగానే నగలన్నీ కూడా రేవతి అయితే తీసి చూస్తూ ఉంటుంది. అలా తీస్తూ ఉన్నప్పుడే హారం నక్లీస్ రెండు కూడా ప్రేమవి కావని తనకి అర్థమైపోతుంది. ఈ నగల్ని పరీక్షిస్తూ చూస్తూ ఉంటే అనుమానం వచ్చిన భద్రావతి, ఇంతసేపు చూస్తున్నావేంటి రేవతి, ఆ నగల్లో ఏమన్నా తేడా ఉందా అని అడుగుతూ ఉంటుంది భద్రావతి. అవునమ్మా, ఇందాకడి నుంచి చూస్తున్నాము, ఆ నగలు ఎందుకు అలా పనిగట్టుకొని చూస్తున్నావు, ఆ నగలు తేడా ఉంటే చెప్పు, వెళ్ళి గొడవ చేసేస్తాను, ఆ రామరాజుని నిలదీస్తాను అని అంటూ ఉంటాడు సేతుపతి. అప్పుడు ఇక తిరుపతి అయితే, మా బావ దొంగలాగా నగలు తీసుకునేవాడేమీ కాదు, నువ్వు కంగారు పడుకో వదిన, చెప్పు ఆ నగలన్నీ కూడా మన ప్రేమయ్యే కదా అని అడుగుతూ ఉంటాడు తిరుపతి. నగల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈ నగలన్నీ ప్రేమకి నేను ఇచ్చిన నగలే, మళ్ళీ ఎలా ఉన్న నగల్ని అలాగే తీసుకొచ్చి ఇచ్చేశారు అని రేవతి అయితే అబద్ధం చెప్తుంది. తర్వాత ఇక తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రేవతి బీరువాలో పెట్టే ముందు అక్కడికి రేవతి అత్తగారైతే వస్తుంది. రేవతి, అక్కడ అందరి ఎదురు అడుగుదామంటే అడగలేకపోయాను, నువ్వు నిజం చెప్పు, అసలు ఈ నగలు నువ్వు చూసేటప్పుడు ఎందుకు అలా పనికట్టుకుని చూసావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రేవతి అయితే, నేను ప్రేమకి ఇచ్చిన నగల్లో కొన్ని మిస్ అయ్యాయి అత్తయ్య, ఆ నగలు ఈ నగలు కాదు అని అంటూ ఉంటుంది రేవతి. ఏంటి ఆ నగలు ఈ నగలు కావా, ఒకసారి చూపించు అని అంటూ చూస్తుంది. చూడంగానే అవును, ఈ నగలు ఎప్పుడూ కూడా నేను చూడలేదే, అవునత్తయ్య ఈ నగల్ని నేను ఇవ్వలేదు, కానీ వాళ్ళందరి ముందు కూడా ఈ విషయం తెలిస్తే ఇప్పటికే ఈ నగల విషయంలో చాలా పెద్ద గొడవ జరిగింది, మళ్ళీ ఎటువంటి గొడవ చేస్తారో ఏం జరుగుతుందో అని భయమేసి చెప్పలేదు అని రేవతి అయితే అంటుంది. అప్పుడే ఇక పక్కనే ఉన్న రేవతి అత్తగారైతే ఈ విషయం నాకు వీలు కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా వేదవతికి చెప్తాను, అప్పటి వరకు కూడా ఈ నగల్ని భద్రంగా భద్రపరచు అని అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే తిరుపతి వచ్చిన తర్వాత తిరుపతిని అడుగుతూ ఉంటుంది, ఆ నగల్ని ఇచ్చేశారా బాబాయ్ అని అడుగుతూ ఉంటే లేదమ్మా గోదాట్లో పాడేసి వచ్చాను అని అంటూ ఉంటాడు తిరుపతి. అలీ చేత్తో వచ్చినప్పుడు ఆ నగల్ని ఇచ్చేసినట్టే కదా లెక్క అని తిరుపతి అంటాడు. ఆ నగల్ని వాళ్ళు చూసుకున్నారా, వాళ్ళ నగలని కన్ఫర్మ్ చేసుకున్నారా, ఏదైనా తేడా చెప్పారా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది వల్లి అయితే తిరుపతిని. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా లాస్ట్లో అయితే ప్రేమ కూర్చొని బాధపడుతూ ఉంటే ధీరజ్ మాటలు తలుచుకొని అప్పుడే ధీరజ్ అయితే ప్రేమని వెతుకుతూ వస్తాడు. ప్రేమ, నీ గురించే వచ్చాను, నీకు ఒక సర్ప్రైజ్ తీసుకువచ్చాను చూడు, నీకు ఎంబీఏ సీటు కోసం నేను అడ్మిషన్ని మొత్తం కూడా తీసుకువచ్చాను. ఈ అడ్మిషన్ కాస్త నువ్వు ప్రిపేర్ చేసిస్తే తర్వాత నేను వెళ్ళి ఎగ్జామ్ ఫీజు కట్టేస్తాను, ఇది ఎంబీఏ ఎంట్రీ ఫీజు అని అంటూ ఫీజు అప్లికేషన్ అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. వెంటనే కోపంగా ఆ అప్లికేషన్ తీసుకొని చింపేస్తుంది ప్రేమ. ఇక చింపేసి ధీరజ్కి ఇస్తుంది. నువ్వు నన్నేమీ చదివించాల్సిన అవసరం లేదు అని ధీరజ్కి షాక్ ఇస్తుంది.